భారతరత్న లాల్ కృష్ణ అద్వానీకి అభినందనల వెల్లువ. దేశాభివృద్ధిలో అద్వానీ పాత్ర అత్యంత కీలకమన్న ప్రధాని నరేంద్ర మోదీ. ప్రపంచవ్యాప్తంగా నేర స్వభావం రూపుమారుతుందన్న ప్రధాని మోదీ, సైబర్, క్రిప్టో నేరాల అడ్డుకట్టకు దేశాల మధ్య న్యాయ సమన్వయం అవసరమంటూ సూచన. పరిశ్రమల విస్తరణ, అభివృద్ధిపై టీఎస్ఐఐసి అధికారులతో మంత్రి శ్రీధర్బాబు సమీక్ష. భూములు తీసుకుని పనులు ప్రారంభించని సంస్థలపై చర్యలకు ఆదేశం. సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికా సంఘం మాజీ ఉపాధ్యక్షుడు మాంటెక్ అహ్లువాలియాతో భేటీ. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, విద్యుత్, ప్రణాళికా రంగాలపై చర్చ. కేంద్ర దర్యాప్తు సంస్థ సమాచార హక్కు చట్టం పరిధిలోకి వస్తుందన్న ఢిల్లీ హైకోర్టు సంపూర్ణ మినహాయింపులు లేవంటూ స్పష్టీకరణ. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ అలవికాని హామీలిచ్చిందన్న బండి సంజయ్, అన్నదాతకు పెట్టుబడి సాయం అందలేదంటూ ఆవేదన. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో గవర్నర్ తమిళిసై భేటీ. తెలంగాణ, పాండిచ్చేరిలో పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చ. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ కోసం పీసీసీకి భారీగా దరఖాస్తులు. పదిహేడు స్థానాలకు గాను మూడు వందల ఆరు మంది దరఖాస్తు. ఈ నెల ఏడు నుంచి గ్రామాల్లో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో మంత్రి సీతక్క సమీక్ష. ఈ నెల తొమ్మిది నుంచి హైదరాబాద్లో బుక్ ఫెయిర్. ఏప్రిల్ నాలుగు నుంచి చివరి విడత జేఈ మెయిన్స్ పరీక్షలు. ప్రారంభమైన దరఖాస్తుల స్వీకరణ. జార్ఖండ్లో రేపు బల నిరూపణ చేస్తున్న జేఎంఎం సర్కార్. ఓటింగ్లో పాల్గొనేందుకు హేమంత్ సోరెన్కు అనుమతి. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తీరుపై న్యాయస్థానాన్ని ఆశ్రయించిన ఈడీ విచారణకు సహకరించడం లేదంటూ పిటిషన్. పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు మూడోసారి జైలు శిక్ష. ఇద్దత్ కేసులో ఇమ్రాన్ బీబీ దంపతులకు ఏడేళ్ల జైలు శిక్ష. రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతున్న ఎండలు. పలు ప్రాంతాల్లో ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ పగటి ఉష్ణోగ్రతల నమోదు.